విద్య వ్యాపారం అయిపోయింది. పిల్లల ఫీజులు తల్లిదండ్రులకు తలకు మించిన భారంగా మారాయి. ఇక పేరెంట్స్ లేని పిల్లలు చదువుకు గుడ్ బై చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే చదువుకునే వయసులో తల్లిదండ్రులను కోల్పోయిన వారికి విద్యను అందించాలనే లక్ష్యంతో ఏర్పడిన సంస్థ heal paradise. ఏలూరు జిల్లా ఆగిరిపల్లి మండలం తోటపల్లిలో 90 ఎకరాల సువిశాల ప్రాంగణంలో అనాథల కోసం డాక్టర్ కోనేరు సత్యప్రసాద్ పాఠశాలను ఏర్పాటు చేశారు. ఇక్కడ 1వ తరగతి నుంచి ఇంటర్ వరకు ఇంగ్లీష్ మీడియం, CBSE సిలబస్తో విద్యా బోధన చేస్తారు. గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి 12 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ స్కూల్లో కార్పొరేట్ రేంజ్ ఎడ్యుకేషన్ అందిస్తున్నారు. Heal paradise బాయ్స్, గర్ల్స్ కి వేర్వేరుగా హాస్టల్స్ ఉన్నాయి. ఆర్గానిక్ పద్ధతిలో పండించిన పదార్థాలతో ఇక్కడి విద్యార్థులకు భోజనం పెడతారు. సోలార్ కిచెన్, తాగడానికి మినరల్ వాటర్, స్నానానికి వేడి నీళ్లు అందుబాటులో ఉంటాయి. సైన్స్, మ్యాథ్స్, ఆర్ట్స్, కంప్యూటర్ ల్యాబ్లు ఉన్నాయి. ఇక ఇండోర్ స్టేడియం, అవుట్డోర్ మైదానాలతో అద్భుతమైన క్రీడా సౌకర్యాలు కూడా ఉన్నాయి. బాస్కెట్బాల్, వాలీబాల్, కబడ్డీ, ఖోఖో వంటి క్రీడల్లో ప్రత్యేక శిక్షణ ఇచ్చి ప్రోత్సహిస్తారు. హీల్ ప్యారడైజ్ లో 15,000 పుస్తకాలతో లైబ్రరీ ఉంది. 2026-27 విద్యా సంవత్సరానికి గాను హీల్ ప్యారడైజ్ లో అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. తల్లిదండ్రుల్లో ఇద్దరిని లేక ఒకరిని కోల్పోయిన 15 ఏళ్లలోపు విద్యార్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. Parents death certificate, income certificate, తెల్ల రేషన్ కార్డ్ తప్పనిసరి. పాఠశాల ఎంట్రన్స్ టెస్ట్ లో క్వాలిఫై అయిన వారికి అడ్మిషన్ ఇస్తారు. 40% కంటే ఎక్కువ అంధత్వం ఉన్న వారికి హీల్ బ్లైండ్ స్కూల్లో అడ్మిషన్లు ఓపెన్ చేశారు. దేశంలోని ఏ ప్రాంతం వారైనా ఈ స్కూల్లో చేర్చుకుంటారు. ఆధారం లేని అనాథలను ఆదుకోవడానికి heal paradise చేస్తున్న సేవలను అభినందించాల్సిందే.